Hi guys, welcome back to our channel Sandhya recipes and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ని జస్ట్ 15 to 20 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వీటి కోసం బ్యాంగిల్స్, అలానే గ్లూ, అలానే ఒక 2 కలర్స్ సిల్క్ థ్రెడ్, అలానే ఒక 2 టైప్స్ స్టోన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా అయితే దారాన్ని ఇలా ఒక ప్యాడ్ తీసుకుని ప్యాడ్కి అయితే ఇలా ఈ విధంగా చుట్టుకోవాలి. నేను ఇక్కడ ముందుగా గ్రీన్ కలర్తో చూపిస్తున్నాను. నేను ఇక్కడ green and pink silk threads తీసుకున్నాను. అలానే ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అయితే ఏంటంటే విరిగిపోకుండా ఉంటాయి. మనం నార్మల్ బ్యాంగిల్స్తో కూడా చేసుకోవచ్చు, కానీ మనం ఏదన్నా గోడకల్లా తగిలినప్పుడు బ్యాంగిల్స్ విరిగిపోయినప్పుడు థ్రెడ్ కూడా బయటికి ఇలా వచ్చేస్తూ ఉంటుంది. అందుకే నేను ఇక్కడ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. నేను ఇక్కడ గ్రీన్ కలర్ థ్రెడ్ని ఇలా 25 టైమ్స్ చుడుతున్నాను. ఇలా 25 స్టాండ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా చుట్టుకోవాలి. మనకి ఎక్కడ కూడా ఇలా లూజ్గా రాకుండా ఇలా స్టిఫ్గా వస్తుంది. ఇలా ఈ విధంగా 25 స్టాండ్స్ తీసుకుని కట్ చేసేసుకోవాలి. ఒకసారి ఇలా చేత్తో పట్టుకుని సమానంగా చూసుకోవాలి. ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా చేత్తో బయటకు వచ్చేస్తాయి పొరలు. ఇప్పుడు కొద్దిగా గ్లూ తీసుకుని దీనికి స్టిచ్ ఇలా అతికించాలి, ఎందుకంటే అవన్నీ అటు ఇటు పోకుండా ఒక దగ్గర నీట్గా ఉంటాయి. ఇప్పుడు ప్లాస్టిక్ బ్యాంగిల్ నేను ఇక్కడ మిడిల్లో గ్రీన్ కలర్ వేస్తున్నాను. సో మిడిల్ బ్యాంగిల్ తీసుకుని దీనికైతే ఇలా కింద నుంచి ఇలా అతికించి ఒక నిమిషం అలా పట్టుకుంటే అది స్టిక్ అయిపోతుంది. దానికి ఆల్రెడీ గ్లూ ఉంది కదా. ఇప్పుడు ఇలా ఈ విధంగా బ్యాంగిల్కి అయితే ఇలా చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నేనైతే స్లోగా చూపిస్తున్నాను. థ్రెడ్ని ఒకే దగ్గరికి ఇలా లావుగా పట్టేసుకోకుండా కొంచెం వెడల్పుగా పట్టుకుని ఇలా ఈ విధంగా చుట్టుకోవాలి. మనం ఇలా బ్యాంగిల్కి థ్రెడ్ పెట్టినప్పుడు ఏంటంటే అటు సైడ్ ఫింగర్ ఉంది కదా, దాన్ని గట్టిగా ఇలా స్టిక్ చేయాలి, లేకపోతే లూజ్గా వచ్చేస్తుంది సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్కి. అలా కాకుండా ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, స్లోగానే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా మనం ప్రతిసారి ఇలా చుట్టేటప్పుడు ఒక ఫింగర్ అటు సైడ్ ఇలా పట్టుకుని తర్వాత కింద నుంచి ఇలా ఈ విధంగా థ్రెడ్ని అయితే ఇలా తిప్పాలి. తిప్పుతూ బ్యాంగిల్కి అయితే ఈ థ్రెడ్ని ఇలా ఈ విధంగా చుట్టుకోవాలి. థ్రెడ్ లాస్ట్లో కొసలు అటు ఇటుగా ఉంటాయి కదా, ఏం చేయాలంటే కొంచెం సమానంగా ఉన్న దగ్గరే కొంచెం లాస్ట్లో బ్యాంగిల్ బ్యాక్ సైడ్కి కొంచెం ఇలా గ్లూ అప్లై చేసి ఇలా ఈ విధంగా స్టిక్ చేసి కొంచెం సేపు అలా పట్టుకుంటే అది స్టిక్ అయిపోతుంది. ఎక్స్ట్రా దారాలని ఇలా ఈ విధంగా కత్తెరతో కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, నేను బ్యాంగిల్ మొత్తం కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు సైడ్ బ్యాంగిల్స్కి నేను ఇక్కడ పింక్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ థ్రెడ్స్ ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు, 18 రూపీస్ లేదా 20 రూపీస్ ఉంటాయి ఒక్కొక్క బండిల్. నేను ఇక్కడ పింక్ కలర్ థ్రెడ్ చుడుతున్నాను సైడ్ బ్యాంగిల్స్కి. దీనికి కూడా సేమ్ అంతే, అదే విధంగా చుట్టుకోవాలి. నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను చూడండి.
ఇదే విధంగా 2 బ్యాంగిల్స్ని కూడా ఇలా ఈ విధంగా చుట్టుకుని రెడీ చేసేసుకోవాలి. నేను ఇక్కడ 2 బ్యాంగిల్స్ అయితే రెడీ చేసేసాను ఇలా ఈ విధంగా. ఇప్పుడైతే వీటికి స్టోన్స్ అయితే స్టిక్ చేసుకుందాం. ఈ స్టోన్స్ అయితే నేను ఇక్కడ 2 రకాలు తీసుకున్నాను. ఒకటేమో రౌండ్ షేప్, అలానే ఇంకొకటి కొంచెం ఇలా కోలగా ఉండేది తీసుకున్నాను. సో ఇలా కోలగా ఉండే వాటిని కొద్దిగా గమ్ అప్లై చేసి ఇలా ఈ విధంగా స్టిక్ చేస్తున్నాను. అలానే మధ్యలో ఇలా చిన్న స్టోన్ పెట్టి తర్వాత మళ్ళీ అటు సైడ్ కూడా ఇలా ఒక ఫ్లవర్ డిజైన్ వచ్చేలాగా స్టిక్ చేస్తున్నాను గ్లూ తోటి. ఈ మోడల్స్ అయితే మన ఇష్టము, ఒక్కొక్కటి ఒక్కొక్కలా పెట్టుకోవచ్చు. నేను ఇంకా మీకు వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఇంకా వీడియోస్ అయితే చేస్తాను. చూసారు కదా, ఇలా ఒక ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా. ఇలానే బ్యాంగిల్కి 3 సైడ్స్ వచ్చేలాగా మనమైతే ఇక్కడ స్టిక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా గమ్ అప్లై చేసుకుని తర్వాత ఈ స్టోన్స్ని అయితే ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇవి స్టిక్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం విసిగిస్తూ ఉంటాయి, ఎందుకంటే మన చేతికి గమ్ అతుక్కుని మళ్ళీ ఇవి మన చేతికి అతుక్కుంటాయి. అయితే కొంచెం చూసుకొని జాగ్రత్తగా స్టిక్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తానికైతే ఇలా ఈ విధంగా 3 సైడ్స్, ఈ బ్యాంగిల్కి 3 సైడ్స్ అయితే ఇలా ఈ విధంగా స్టిక్ చేశాను. ఇప్పుడైతే పింక్ కలర్కి ఇలా ఈ విధంగా నేనైతే సింగిల్ పెడదామని చెప్పి చూస్తున్నాను. అలానే కొంచెం కొంచెం దూరంలో ఇలా ఈ విధంగా స్టిక్ చేస్తున్నాను. గ్లూ అప్లై చేసేసాను ఆల్రెడీ. ఇదేంటంటే సైడ్ బ్యాంగిల్స్ కాబట్టి ఇలా సింగిల్ పెట్టుకుంటే ఏంటంటే సింపుల్గా ఉంటుంది. ఇలా ఒక 5-6 వచ్చేలాగా గ్లూ అప్లై చేసుకుని కొంచెం కొంచెం దూరంలో ఇలా ఈ విధంగా స్టిక్ చేసేసుకోవాలి, అంతే. రెండో బ్యాంగిల్ కూడా ఇలా స్టిక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్లూ అప్లై చేసుకున్న తర్వాత కొంతసేపు ఫ్యాన్ కింద డ్రై అవనివ్వాలి, తర్వాత వేసుకోవాలి, వెంటనే కదిపేయకూడదు. అంతే, సింపుల్గా చాలా ఈజీగా ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. జస్ట్ 15 to 20 minutes. ఇవి బయట కొంటే 80 నుంచి 150 వరకు ఛార్జ్ చేస్తారు. ఇంట్లోనే ఇలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా, సారీస్ మీదకి చాలా బాగుంటాయి. నేను వేసుకుని కూడా చూపిస్తున్నాను, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.